జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ టెంపరీ మాత్రమే. దీన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా నిరంతర పోరాటం కొనసాగుతుందన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మరి ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీలు అనేటటువంటి గ్రూపుల్ని స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ప్రభుత్వం క్రియేట్ చేసి వారికి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది మిత్రులారా. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎస్సీ ఎస్టీలు అనేటటువంటి పదాలను తయారు చేసింది స్వాతంత్రం వచ్చిన తర్వాత కాదు, బ్రిటిష్ ప్రభుత్వం అన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అఫీషియల్ గా రిజర్వేషన్ ఇచ్చిందే బ్రిటిష్ ప్రభుత్వం ఈ దేశంలో. ఆ రోజునే భూములు కానీ ఆస్తులు కానీ ఎవరికి పంచకుండా కేవలం రిజర్వేషన్ అనేది ఒక నష్టపరిహారంగా ఇచ్చినటువంటి సంఘటన ఇది. నష్టపరిహారం అంటే ఇది కూడా ఎంగిలి మెతుకులు అనమాట. నష్టపరిహారం ఇచ్చింది not even పులిహార మెతుకులు, ఎంగిలి మెతుకులు ఇచ్చారు. ఈ ఎంగిలి మెతుకుల కోసం ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి కులాలు నిరంతరం కొట్టుకు చావకూడదు అనేటటువంటి ఉద్దేశంతో కులాల పరంగా వేరైనప్పటికీ వీళ్ళంతా ఒకటే అని వీళ్ళందరినీ కండెన్స్ చేసి ఒక గ్రూప్ గా ఎస్సీ ఎస్టీలుగా తయారు చేశారు బ్రిటిష్ పాలకులు. ఆ రోజునే దొంగ రాజకీయ నాయకులు, కుట్రదారులు వచ్చి ఈ పులిహార మెతుకులు, ఈ ఎంగిలి మెతుకుల కోసం ఈ కులాల మధ్య కొట్లాట పెడతారనేటటువంటి ఉద్దేశంతో వీరిని విభజించకూడదు, వీరు కులాలు వేరైనప్పటికీ వీరంతా ఒకటే అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఎస్సీ ఎస్టీ అనేటటువంటి కన్సాలిడేటెడ్ గ్రూప్స్ ని క్రియేట్ చేయడం జరిగింది. ఆ రోజున వలస పాలకులే గుర్తించారు మిత్రులారా. నేను మోడీని, చంద్రబాబుని, రేవంత్ రెడ్డిని ప్రశ్నించేది ఒకటే, బ్రిటిష్ పాలకుల ఎస్సీలంతా ఒకటే, కులాల పరంగా వేరైనప్పటికీ వాళ్ళంతా వారి యొక్క క్యారెక్టరిస్టిక్స్ అన్ని ఒకటే అని, అలాగే ఎస్టీల్ని వీరంతా ఒకటే అని గుర్తించినటువంటి బ్రిటిష్ పాలకులు మీరు లోకల్ ప్రభుత్వాలు అయింది, లోకల్ నాయకులు అయింది మోడీ గారు, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గుర్తించలేకపోవడాన్ని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. రిజర్వేషన్ వాళ్ళు ఓన్లీ వందల ముగ్గురికే మరి బెనిఫిట్ జరుగుతా ఉంది. ఈ వందల ముగ్గురికి ఇచ్చేటటువంటి ఎస్సీ కులాలను ఇచ్చేటటువంటి రిజర్వేషన్ ని దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకి ఎలా పంచుతారు? మోడీ గారు సమాధానం చెప్పాలి దీనికి. ఏ సుప్రీంకోర్టును అయితే ఇన్ఫ్లుయెన్స్ చేసి మరి ఈ తీర్పు ఇప్పించడం జరిగిందో హడావిడిగా దీనికి ప్రజలందరికీ సమాధానం చెప్పాలి. ఓకే, రిజర్వేషన్ వర్గీకరణ చేశారు. రిజర్వేషన్ వర్గీకరణ సుప్రీంకోర్టు జడ్జిల విషయంలో అవసరం లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తుల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఇండస్ట్రీస్ లో అవసరం లేదా? మీ కేబినెట్ లో మంత్రి పదవులకి వర్గీకరణ అవసరం లేదా? చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మోడీ సమాధానం చెప్పాలి. మీకు దమ్ముంటే, మీకు నిజంగా గట్స్ ఉంటే, మీరు నిజమైన రాజకీయ నాయకులు, ప్రజాస్వామ్యవాదులు అనుకుంటే ఇవ్వండి. సుప్రీంకోర్టు జడ్జిలో రిజర్వేషన్ ఇవ్వండి, ఇండస్ట్రీస్ లో ఇవ్వండి, సంపదలో ఇవ్వండి, భూముల విషయంలో ఇవ్వండి, అన్ని కులాలకు న్యాయం చేయండి. మీ కేబినెట్ లో మంత్రి పదవుల విషయంలో మరి ఎస్సీ వర్గీకరణ చేయండి, ఎస్సీ వర్గీకరణ కాదు, ఇది చెయ్యాలి. కానీ దొంగ రాజకీయాలు చేస్తూ అమాయక ఎస్సీ ఎస్టీ గ్రూపుల మధ్య ఈ ఈ ఎంగిలి మెతుకుల కోసం కొట్లాట సృష్టించేటటువంటి ఎస్సీ వర్గీకరణ చెల్లదు.
పంజాబ్ లో మరి పంజాబ్ రైతులు ఏ విధంగా వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకునేంత వరకు, మరి మోడీ గవర్నమెంట్ తోక ముడిచి వెళ్ళిపోయేంత వరకు మరి పోరాటం చేశారో అదే విధంగా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారు, మోడీ గారు, ఈ ఎస్సీ వర్గీకరణ తప్పు. మీకు నిజంగా अगर आपको सच्चा प्यार है बाकी एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, एससी आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना चाहिए। మోడీజీ, నీకు నిజంగా ఎస్సీ లిస్ట్ లో ఎస్సీ కులాల మీద ప్రేమ ఉంటే పైకి తీసుకురావాలని రిజర్వేషన్ మరొక టెన్ పర్సెంట్ పెంచి వాళ్ళకి ఇచ్చాయి. ఎస్సీ లిస్ట్ లో మిగతా కులాలు ఒక డామినెంట్ కులాలతో పోటీ పట్టలేదని అనుకుంటేను స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వు, వాళ్ళకి స్పెషల్ గా కోచింగ్ ఇవ్వు, వాళ్ళ కోసం స్పెషల్ గా హాస్టల్ కట్టించి తప్ప మా మధ్య ఇంగిలి మెతికిలిసికి తన్నుకు చావండ్రా అంటే మాకన్నా ఎర్రి పప్పగాలు ఎవరో లేరని అనుకోకండి. మోడీ గారు, చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఎలక్షన్ లో మీరు ఎన్నో దొంగ హామీలు ఇచ్చారు, వాటన్నిటినీ నెరవేర్చండి. అవి మానేసి దేశంలో ఎక్కడా లేని ఎస్సీ రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్ తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో పోలవరం ఏంటని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాను. అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేద్దామంటే ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదు. జాగ్రత్తగా ఆలోచించండి. మీకు సబ్జెక్ట్ తెలీదు, ఈ సబ్జెక్ట్ నేర్చుకోండి. అసలు ఎస్సీ వర్గీకరణ ఏంటి, ఏంటి సుప్రీంకోర్టు తీర్పు ఏంటి, రాజ్యాంగం ఏం చెప్తుంది, ఎస్సీలు అంటే ఎవరు అనేటటువంటి విషయాన్ని ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కూడా స్టడీ చేసి దీంట్లో సరైనటువంటి మరి నిర్ణయం తీసుకునేంత వరకు కూడా పోరాటం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ doctor Ratnakar, national president for rocks and Sarvajan Samaj and Mala Mahanadu. Thank you.